Hello everyone, welcome to my channel. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరో మా ఇంటి ముందు ముగ్గు అండి, ఇది సంక్రాంతి ముగ్గు. నైటు భోగి రోజు నైటు ట్వెల్వ్ అయిందండి ముగ్గు వేసేసరికి. ప్లీజ్ అండి, నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఈరోజు స్పెషల్ వచ్చేసి మా ఇంట్లో మటన్ మటన్ బోటి ఫ్రై. ఫస్ట్ నేను బగారా రైస్తోని బగారా చేశాను. పండగ అంటే మనకి బగారా రైస్ ఉండాలి కండి, అందులో మనకి నాన్ వెజ్ కదండి. నాన్ వెజ్ అన్నప్పుడు కంపల్సరీ బగారా రైస్ ఉండాలి. మా పిల్లలకి కూడా బగారా రైస్ అంటే చాలా ఇష్టం. తర్వాత మా హస్బెండ్ బోటి తీసుకొచ్చిండు, తర్వాత మటన్ తీసుకొచ్చిండు. ఈ రెండు వండాలి. మనకి వన్ పండగ అంటే అదే కదండి. మటన్ కోసం తాలింపు వేసాను. వేసిన తర్వాత నేనేంటంటే ఫస్ట్ కుక్కర్లో మటన్ ఉడికించుకొని తర్వాత తాలింపు వేసి అందులో కొంచెం ఫ్రై అయినాక ఉప్పు కారం మసాలా అన్నేసి మనం ఉడికించిన వాటర్ వేసుకొని తర్వాత కొత్తిమీర పుదీనా వేసుకొని వేసుకుంటే మంచిగా ఉంటుంది. దాంట్లో గ్రేవీ కావాలి రెండు టమాటాలు వేసుకుంటే ఇంకా గ్రేవీ బాగా వస్తుందండి. నాకు నేను చేసే పద్ధతి చూపిస్తున్నానండి, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. అందరూ పండగ ఎలా చేసుకుంటున్నారు? కైట్లు ఎగరేస్తున్నారండి. మా పిల్లలు కూడా, నేనేం వంట చేస్తున్నా, మా పిల్లలేమో పైన పైకి వెళ్ళి కైట్లు ఎగరేసుకుంటున్నారు. మా మా ఆయన మా పిల్లలు, ఇంకా నేనేమో వంట చేస్తున్నా. ఇంకా మటన్ కర్రీ అయిపోతుందండి. పండగ అంటే సగం పని కిచెన్లోనే ఉంటుంది. తర్వాత బోటి ఫ్రై కోసం తాలింపు వేసిన. తాలింపు అది బోటి ఉడికించిన తర్వాత బాగా క్లీన్ చేసుకొని ఉప్పు పసుపు అన్నీ వేసి బాగా క్లీన్ చేసుకున్న తర్వాత మా హస్బెండ్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి తీసుకొని వచ్చిండు. నేను ఇంకా ఫ్రై అది తాలింపు వేసి క్లీన్ చేసిన ముక్కలన్నీ మంచిగా తాలింపు ఫ్రై చేయాలి. బాగా తాలింపులో కొంచెం మన బోటి ఫ్రైకి కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. మంచిగా ఉప్పు కారం బాగా ఫ్రై అయిన తర్వాత ఉప్పు కారం మసాలా అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, వాటర్ లేకుండా ఫ్రై అయ్యేదాకా చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర వేసుకుంటే ఖతం అయిపోయినట్టు. చూడండి, నా స్టైల్లో నేను చేసిన బోటీ ఫ్రై మీరు ఎలా చేసుకుంటారు కామెంట్ చేయండి. నేను వీళ్ళు ఏం చేస్తున్నారని పైకి వెళ్ళాను. ఇంకా మా పాప నేను వెళ్ళేసరికి మా పాప కైట్ ఎగిరేస్తుంది. డాడీ నేను కైట్ దింపుతా అంటుంది. మార్నింగ్ వీళ్ళు పులగం తింటున్నారండి, సూపర్ ఉంది అని అంటున్నారు, అందుకే షేర్ చేసుకుంటున్నాను. ఇంకా నైటు మా హస్బెండ్ స్కై ల్యాంప్ తీసుకొచ్చిండు. పిల్లలు మస్తు ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతున్నారు. ఇక నేను కూడా వెళ్ళి పైకి ఇక ఎంజాయ్ చేసి వచ్చినాము. మా సంక్రాంతి ఇలా అయిందండి. మీ సంక్రాంతి ఎలా అయింది? అందరు సపోర్ట్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank.